ఏంటి ఓజీ సినిమా ఫస్ట్ టికెట్ ఐదు లక్షల ఐదు లక్షల ఏం మాట్లాడుతున్నారో నువ్వు అని మీరు అనుకోవచ్చు. కానీ ఇదైతే పచ్చి నిజం అనమాట, పండు నిజం కూడా కాదు. నిన్న రాత్రి ఎక్స్ లో అంటే ట్విట్టర్ లో ఓజీ సినిమాకి సంబంధించిన నైజాం ఏరియా యొక్క ఫస్ట్ టికెట్ అయితే వేలంపాట అయితే పెట్టారు. ఆ టికెట్ ఏకంగా అక్షరాల ఐదు లక్షలకైతే కొన్నారనమాట. అది కొన్నది ఎవరంటే పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కెనడా. నిజంగా ఆ యాక్షన్ చూసిన తర్వాత నాకేమనిపించిందంటే స్టారులందు పవర్ స్టార్ వేరయ్యా, ఆయనకున్న క్రేజే వేరయ్యా అంటారు కదా, అదైతే అక్షర సత్యం అని నాకైతే అనిపించింది. నేనైతే అప్పుడప్పుడు అంటా ఉంటాను డిక్షనరీలో craze is equal to Pawan Kalyan గారిగా మార్చమని, ఖచ్చితంగా మార్చాల్సిందే. అయితే ఆ టికెట్ ద్వారా వచ్చిన ఐదు లక్షల రూపాయలు ఏవైతే ఉన్నాయో అది జనసేన పార్టీకి అయితే డొనేషన్ గా అయితే ఇస్తారనమాట. ఇది చాలా అంటే చాలా గుడ్ గెస్చర్ అని నేనైతే చెప్తాను. కానీ మిగతా ఫ్యాన్స్ కూడా చెప్పేది ఏంటంటే వీళ్ళైతే ఈ ఓజీ సినిమాకైతే చేశారు పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్. దీనికి పోటీగా మిగతా ఫ్యాన్స్ ఎవరో కూడా ఇలాంటి ఆక్షన్లు అయితే పెట్టొద్దని నేనైతే చెప్తాను. ఎందుకంటే ఇదైతే ఇక్కడ వరకు అయితే ఓకే, కానీ ఇక మీదట కొనసాగేంత మంచి సంస్కృతి అయితే కాదు. ఇంక ఇది పక్కన పెడితే ఈ రోజు మార్నింగ్ ఓజీ సినిమా నుండి పవన్ కళ్యాణ్ గారితో ఒక కొత్త పోస్టర్ అయితే వచ్చిందనమాట. ఆ పోస్టర్ చూసిన తర్వాత నాకేమనిపించిందంటే original gangster in the streets of London అని నాకైతే అనిపించింది. ఆ గ్యాంగ్స్టర్ ఎవరో కాదు, మన ఓజస్ గంభీరా. అసలు నిజంగా పవన్ కళ్యాణ్ గారిది ఇన్బుల్ట్ యాటిట్యూడ్ అనమాట. ఒక్కసారి చూడండి, ఆ స్వాగ్ చూడండి, ఆ స్టైల్ చూడండి, అసలు ఎంత ఈజీగా క్యారీ ఆఫ్ చేశాడో. ఇంకా ఆ కారు కింద ఆ బ్లడ్ మార్క్స్ అయితే చూడండి. ఓజస్ గంభీరా యొక్క విధ్వంసం ఎలాంటిదో మనకి ఈ పోస్టర్ చూస్తేనే అర్థమవుతుంది. ఇంకా యుఎస్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఓజస్ గంభీరా యొక్క ర్యాంపేజ్ అలాగే కంటిన్యూ అవుతుంది. ఈ రోజు మార్నింగ్ కి eight forty four K dollars అయితే సినిమా ప్రీ సేల్స్ అయితే క్రాస్ అయ్యాయి. ఇరవై ఎనిమిది వేలకు పైగా టికెట్స్ అయితే బుక్ అయ్యాయి. ఇంక ఇదంతా పక్కన పెడితే టైం గుర్తుందగా, ఈ రోజు సాయంత్రం నాలుగు గంటల ఐదు నిమిషాలకి ఓజీ సినిమా నుండి ఒక కొత్త గ్లిమ్స్ అయితే మన ముందుకైతే రాబోతుంది. ఆ గ్లిమ్స్ లో పవన్ కళ్యాణ్ గారితో పాటు ఇమ్రాన్ హష్మీ గారు, అంటే మన విలన్ క్యారెక్టర్ చేస్తున్నారు కదా ఓం భూ క్యారెక్టర్, ఆయన షార్ట్స్ కూడా ఆ గ్లిమ్స్ లో అయితే ఉంటాయి. ఫ్యాన్స్ అయితే రెడీగా ఉండండి. సరే మరి క్లాస్ లో అందరూ ముక్త కంఠంతో నా తరపున మన ఛానల్ తరపున ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులైన శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు అయితే చెప్తున్నాను. Thank.